హలో ఫ్రెండ్స్, ఇప్పుడైనా తాజా వార్త, సోనియా గాంధీకి విషాదం, తరలి వస్తున్న రాజకీయ ప్రముఖులు. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం కోసం ఇప్పుడు మన ఛానల్ లైక్ కొట్టండి, అదేవిధంగా కామెంట్ చేయండి, వీడియోని కూడా ప్రతి ఒక్కరు షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ ఇటువంటి అప్డేట్స్ అనేది ఎప్పటికప్పుడు వివరాలు మీకు అందించడం అయితే జరుగుతుంది. ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ప్రతి ఒక్క బ్రేకింగ్ అప్డేట్స్ అనేవి ఎప్పటికప్పుడు వివరాలన్నీ కూడా మీకు అందించడం అయితే జరుగుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టడం అయితే మర్చిపోకండి. ఇక వివరాలకి ఇక్కడ వెళ్ళిపోయినట్లయితే కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకురాలు సోనియా గాంధీకి తీవ్ర విషాదం అనేది కావడం జరిగింది. ఢిల్లీలోని సర్ గంగారాం ఆసుపత్రి నుంచి ఆమె ఈరోజు డిశ్చార్జ్ కావడం అయితే జరిగింది. ఆమె ఛాతీ నొప్పితో ఇన్ఫెక్షన్ ఛాతీ ఇన్ఫెక్షన్ కారణంగా శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది తలెత్తి ఆమె హాస్పిటల్లో గతంలో అడ్మిట్ కావడం అయితే జరిగింది. ఈరోజు అయితే డిశ్చార్జ్ కావడంతో అందరూ కూడా ఒక్కసారిగా ఊపిరి పీల్చుకోవడం అయితే జరిగింది. కొన్ని రోజుల క్రితం దాదాపు ఆమె ఆసుపత్రిలో చేర్పించినట్లు సమాచారం. సోనియా ప్రస్తుతం పూర్తిగా కోలుకుతున్నట్లు కోలుకుంటున్నట్లు ఆసుపత్రి వర్గాలు అయితే పూర్తిగా వెల్లడించడం అయితే జరిగింది. ఈమె ఆరోగ్యం ప్రస్తుతానికి నిలకడగా ఉందని, ఈమెను చూసేందుకు రాజకీయ ప్రముఖులు కూడా అందరూ కూడా హాస్పిటల్కి అందరూ కూడా క్యూలు కడుతున్నారు. మరి ఈమె పూర్తిగా డిశ్చార్జ్ అయినట్లు ప్రస్తుతం ఈమె తదుపరి చికిత్సకు వైద్యులు అయితే కంపల్సరీగా ఇంటి వద్దనే చికిత్స అందే విధంగానైతే ప్రాథమిక చికిత్సలు కూడా రాష్ట్ర మనకు సోనియా గాంధీకి ఇంటి వద్దనే చేయాలని కూడా వైద్యులైతే సూచించడం అయితే జరిగింది. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ కోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.